రంపచోడవరం బాలికల గురుకుల కళాశాల నందు ఇంటర్ విద్యార్థులను వివిధ కారణాలుగా సాకుగా చూపి క్రమశిక్షణ పేరుతో గుంజీలను తీయించి వేధించడంతో కొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసి హుటాహుటిన అంబులెన్స్లో రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులపై ప్రిన్సిపల్ ప్రసూన మరియు ఫిజికల్ డైరెక్టర్ కృష్ణకుమారి ప్రతి చిన్న విషయానికి క్రమశిక్షణ పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారని కన్నీటితో ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ ఇందిర మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని, ఆందోళన పడవలసిన అవసరం లేదని, వారిని డాక్టర్ల పర్యవేక్షణలో ఉంచామని తెలిపారు. ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు.
ఎక్కడుంది అమ్మాయి? తాళాలేసారా స్టాఫ్లు? ఆ? ఇప్పుడు దాకా తెలియదా ఈ విషయం?
వినాయక చవితి సార్, మొన్న ఆ మేడకి ముందే టీచర్స్ డే ముందు రోజు పర్మిషన్ అడిగింది సార్. గేమ్స్ ఆడిస్తున్నారు సార్. పర్మిషన్ అడిగినప్పుడు సార్ ఒప్పుకున్నారు సార్ ఆ రోజు. ఇంకా వినాయక చవితి ముందు రోజు
నిన్న రావాలా?
పేరు ఎస్ లిఖిత సార్. నేను కాలేజ్ సిపిఎల్ని సార్. మొన్న సార్ మా ప్రిన్సిపల్ మేడం మమ్మల్ని చాలా వేధించింది సార్. చిన్న మిల్క్లోనే ఒక చిన్న మిస్టేక్ చేసినందుకే మొత్తం అందరినీ గుంజలు తీయించింది సార్. సీసీ కెమెరా ముందు ఒకరు నించుంటే ఎక్కడ నేను దొరికిపోతానా అని భయపడి అక్కడ స్టోరింగ్ తీసుకెళ్ళి అందరినీ సార్ జూనియర్ సీనియర్స్ చూడకుండా గుంజలు తీయించింది సార్. 100 సార్. ఒకరు తీయకపోతే 200 తీస్తారా, 100 తీస్తారని బెదిరించింది సార్. అలాగే క్లాస్లో మా second CC first CC sir 4 to 4:30 పడుకున్నాం సార్. గంటే సార్ పడుకున్నందుకు మమ్మల్ని అందరినీ కిందకి పిలిచి పడుకున్న వాళ్ళని ఒక లైన్, పడుకోలేని వాళ్ళని ఒక లైన్ నించోబెట్టి పడుకున్న వాళ్ళని 100, పడుకోలేని వాళ్ళకి 25 తీయించింది సార్. మా వాళ్ళందరూ చాలా బాధపడ్డారు సార్. ఈవినింగ్ లోపు అందరూ సార్ స్టెప్స్ ఎక్కలేక చాలా ఇబ్బంది పడుతుంటే వేరే మా ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళందరినీ ఎత్తుకొని మేము తీసుకెళ్ళి క్లాస్లో కూర్చోబెట్టాం సార్. మా హౌస్ మేడం ఈవినింగ్ వచ్చి ఏంటమ్మా ఏంటి పరిస్థితి అంటే చాలా దారుణంగా అయిపోయింది సార్. చాలా మందికి కరెంట్ షాక్ కొట్టిన అమ్మాయి కూడా ఉంది సార్. ఆ అమ్మాయికి ఈ సైడ్ పెయిన్ అని చెప్పింది సార్. చెప్పినా సరే ఆ అమ్మాయిని పడుకోబెట్టి మా హౌస్ మేడం దగ్గరుండి సార్ బాధపడ్డారు సార్. అమ్మ మీరు చదవద్దు, సైలెంట్గా కూర్చోండి అనేసి అన్నారు సార్. ఇంకా ఆ మాటకి మేము సైలెంట్గా ఉన్నాం సార్. మా నర్స్ మేడంని ఫోన్ చేసి మా మేడం వచ్చిన టాబ్లెట్స్ కూడా ఇచ్చారు సార్. టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత మేము ఇంకా వెళ్ళిపోయాం సార్. నెక్స్ట్ డే సార్ అలాగే సార్ సైలెంట్గా ఉన్నాం.
Indira, CSRMO Rampachodavaram area hospital. ఈరోజు ఈవినింగ్ ఆఫ్టర్ 2 ఒక 70 మంది స్టూడెంట్స్ పిల్లలు వచ్చారు. వాళ్ళు ఏపీఆర్ కాలేజ్ ఉమెన్స్ కాలేజ్ రంపచోడవరం వాళ్ళు వచ్చారు. వాళ్ళు హాస్టల్ నుంచి వచ్చారు. వాళ్ళకి 3 డేస్ నుంచి మజిల్ క్రాంప్స్ ఉన్నాయి, సిటప్స్ తీయించడం వల్ల వచ్చాయని చెప్పి కంప్లైంట్ చేశారు. అందులో ఒక 10 మంది, ఎక్కువ మందికి ఏమో ఇంజెక్షన్స్ చేశారు. అందులో ఇంకో 10 మందికి ఏమో సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళకి సెపరేట్గా పారాసిటమాల్ ఇంజెక్షన్ చేసి మిగతా వాళ్ళకి డైక్లోఫెనాక్ చేశారు. ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారు. ఏ రకమైన కంప్లైంట్స్, ఏ రకమైన ఎమర్జెన్సీ కానీ, భయపడిపోయే అర్జెన్సీ కానీ ఏమీ లేదు. తర్వాత అందరినీ కాస్త observation, more than 1 hour అబ్జర్వేషన్లో ఉంచి ఇప్పుడు పంపించేస్తున్నాం. ఏదైనా అవసరమైనా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మేము వాళ్ళతో కాంటాక్ట్లోనే ఉంటున్నాం. Okay, thank you.